చీకటి అంట, చీకటి అంట. దాదాపు శాస్త్రవేత్తలు పరిశోధన చేస్తే మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం, దాదాపు క్రీస్తు పూర్వం మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం అంట, సెంటోరిన్ అనేటువంటి ఒక ఐలాండ్లో అగ్నిపర్వతం పేలిందంట. అగ్నిపర్వతం పేలినప్పుడు ఏం జరుగుతుంది తెలుసా? ఫస్ట్గా దాని మీద మేఘాలు వస్తాయి, ఈ ధూళి అంతా కమ్మేస్తుంది. కమ్మేసినప్పుడు అంతా చీకటి అయిపోయింది. భూమి మీద చీకటి అయ్యే కారణాలు ఎప్పుడెప్పుడంటే సూర్యగ్రహణం వచ్చినప్పుడు కొంచెం చీకటి అవుతుంది, లేదా నైట్ టైంలో చీకటి అవుతుంది. కానీ పగల టైంలో చీకటి అయ్యేది ఎప్పుడంటే అగ్ని పర్వతాలు ఎప్పుడైతే పేలతాయో, పేలినప్పుడు ధూళి దుమ్మంతా ఆకాశాన్ని కమ్మేసి చీకటమైపోయింది. దాదాపు ఎనిమిది వందల కిలోమీటర్ల దూరంలో ఐగుప్తు దేశానికి సెంటోరినటువంటి ఒక వాల్కెనో అగ్ని పర్వతం పేలినప్పుడు దాని ధూళి దాని పొగంతా ఐగుప్తు దేశాన్ని కమ్మేసిందంట. ఇది శాస్త్రవేత్తలు చెప్పినటువంటి రుజువు. దేవుడు ఏం చెప్పాడు? మూడు రోజులు కట్టిక చీకటి. మూడు రోజులు కట్టిక చీకటి అంటే దేవుడు ఆ దేశం మీదకి సూర్యుడిని ప్రకాశింపనివ్వలేదు, అడ్డు పెట్టేసాడు. మొన్న సూర్యగ్రహణం జరిగింది కదా, సూర్యగ్రహణం జరిగిన అమెరికా, కెనడా, టెక్సాస్ ఇటువంటి ప్రాంతం అంతా ఏమైపోయింది తెలుసా? ఒక్క ప్రాంతం వరకే చీకటి వచ్చేసింది, మనం చూడలేకపోయాం. కానీ అక్కడ సూర్యగ్రహణం జరిగినప్పుడు ఆ గ్రహణం రాగానే పక్షులు అరిచిపోయాయి, అరిచాయి, జిరాఫీలు పరిగెత్తాయంట, ఆ చీకటి పడిన కొన్ని పక్షులు బాగా కేకలు పెట్టాయంట. కొద్దిసేపు దాదాపు చీకటి అయిపోయింది అంతా. కాబట్టి దేవుడు మూడు దినాలు చీకటి, ఈ చీకట్లో ఒకరినొకరు కూడా గుర్తుపట్టనంత కట్టిక చీకటి. కట్టిక చీకట్లో మీరు వెళ్తే ఎలా ఉంటుంది చెప్పండి? మేము ఒక్కోసారి ప్రేయర్కి వెళ్ళి నైట్ టైం వస్తూ ఉంటాం, ఆ పొలాల మీదకి వస్తున్న అంత చీకటిగా ఉంటుంది, ఎవరు కనపడరు, ఏం కనపడదు, చాలా భయంకరంగా ఉంటుంది. అసలు కొన్ని అక్కడ కొంచెం లైటింగ్ అన్న ఉంటుంది, ఈ లైట్లు కూడా లేవు. అంత చీకటిగా ఉన్నప్పుడు ఒకరంటే ఒకటి తెలియనప్పుడు మనం జీవించగలమంటారు అసలు? ఫరో వెంటనే వాళ్ళని పిలిపించి, ఇదిగో మోషే, నువ్వు వెళ్ళి మీ దేవునికి ప్రార్థన చేయి, మీరు వెళ్ళి ఉత్సవం చేసుకోండి, కానీ కొద్ది దూరం వెళ్ళండి, ఇక్కడ మీ బిడ్డలు తీసుకెళ్ళండి, పశువులు మాత్రం ఇక్కడ, ఎందుకంటే వెళ్ళి మళ్ళీ వస్తారు వాటి కోసం. ఇప్పుడు దేవుడు వారిని కంప్లీట్గా విడుదల చేయాలనుకున్నాడు, కానీ టెంపరీగా తీసుకెళ్ళి మళ్ళీ తీసుకురావడానికి దేవునికి ఇష్టం ఉందా? లేదు. కాబట్టి దేవుడు ఒప్పుకున్నాడా? కట్టిక చీకట్లు కూడా ఆయన మనసు మారలేదు, ఆయన హృదయం ఏమైపోయిందంట? కఠినమైపోయింది. తర్వాత ఇంకో తెగులు చూద్దాం చూడండి, నిర్గమ పదకొండు ఒకటి నుండి. మరి యెహోవా మోషేతో ఎట్లనెనో, ఫరో మీదకి ఐగుప్తు మీదకి ఇంకొక తెగులును, తర్వాత అతడు ఇక్కడ మిమ్మల్ని పోనిచ్చును. ఇప్పుడు చెప్పాడు ప్రభు, తొమ్మిది తెగుళ్ళు అయిపోయినాయి, పదో తెగులు వచ్చేసరికి ఇప్పుడు యెహోవా చెప్పాడు ఫరో మిమ్మల్ని పోనిస్తాడు. తర్వాత అతడు మిమ్మల్ని పోనిచ్చినప్పుడు ఇక్కడ నుండి మిమ్మల్ని బొత్తిగా వెళ్ళగొట్టును. కాబట్టి తన చెలికాని యొద్ద ప్రతి పురుషుడు, తన చెలికి యొద్ద ప్రతి స్త్రీ వెండి నగలు బంగారు నగలు అడిగి తీసుకున్న ప్రజలతో ఏం చెప్పాడు? బంగారము వెండి అన్నీ మీరు తీసేసుకోండి, ఇంకా మీకు విడుదల సమీపిస్తూ ఉంది. యెహోవా ప్రజల ఐగుప్తుల కటాక్షము కలుగు చేసి. అదిగాక ఐగుప్తు దేశంలో మోషే అను మనుష్యుడు ఫరో సేవకుల దృష్టికి ప్రజల దృష్టికి మిక్కిలి గొప్పవాడు. ఇక్కడ చూడండి, యెహోవా మోషేని గొప్పవాడిని చేశాడు అద్భుతాలు చేయటం ద్వారా.
నాలుగో వచనం, మోషే ఫరోతో ఇట్లని యెహోవా సెలవిచ్చినదేమనగా మధ్యరాత్రి నేను ఐగుప్తు దేశంలోకి బయలు వెళ్ళేదను. అప్పుడు సింహాసనం మీద కూర్చున్న ఫరో తొలిపిల్ల మొదలుకొని తిరగల విసురుదాని తొలిపిల్ల వరకు ఐగుప్తు దేశమందలి తొలిపిల్లందరూ చచ్చెదరు. జంతువులలో తొలిపిల్లన్నీ కూడా చచ్చున్నప్పుడు ఐగుప్తు దేశమంతట మహాఘోష పుట్టును. అట్టి ఘోష అంతకుముందు పుట్టలేదు, అట్టి ఇక మీదట పుట్టదు. చూడండి ఏడో వచనం, యెహోవా ఐగుప్తులు ఇజ్రాయేలు వేరుపరచినట్లు నే మీకు తెలియబడినట్లు మనుషుల మీద కానీ జంతువుల మీద కానీ ఇశ్రాయేలు ఎవని మీద ఒక కుక్కయు తన నాలుక ఆడించు. అప్పుడు నీ సేవకులని వీరందరూ నా యొద్దకు వచ్చి నాకు నమస్కారం చేసి నిన్ను ఆశ్రయించిన ఈ ప్రజలందరూ బయలువెళ్ళని చెప్పుదురు. చూడండి, లాస్ట్ తెగులు కదా ఇది. ఈ తెగులు స్పెషాలిటీ అని చెప్తారు మీరు, మన చదివిన వాక్యం విన్నారు కదా మీరు. తొమ్మిది తెగుళ్ళంతా ఒక ఎత్తు, ఇప్పుడు పదో తెగులు ఒక ఎత్తు. ఎవరన్నా గ్రహించండి ఒకసారి. పదకొండవ వచనంలో, పదకొండవ అధ్యాయంలో ఉంది కదా, పదవ తెగులు అన్నిటికీ డిఫరెంట్, ఇది సంథింగ్ డిఫరెంట్. ఎందుకని మోషే ప్రతి తెగులు కఠినపరుస్తున్నాడు చెప్పాడు. ఇప్పుడు ఆయన పోనిస్తాడు అన్నాడు. ఇప్పుడు ఈ తెగులు ఎందుకు ప్రత్యేకమైంది చెప్పండి. చీకట్లో ఉన్నారు. ఇంకా మీరు చెప్పిన వాస్తవాలే, ప్రత్యేకత ఉంది ఇందులో తెలుసా. ఒకసారి నాలుగో వచనం చూడండి. మోషే ఫరోతో ఎట్లనను యెహోవా సెలవిచ్చినదేమనగా మధ్యరాత్రి నేను ఐగుప్తు దేశంలోనికి. చాలా అర్థమైందా మీకు? ఏం అర్థమైంది చెప్పండి. నేను చదివిన దాంట్లోనే ఉంది ప్రత్యేకత. దేవుడు దిగి వచ్చాడు. ఇంతకుముందు ఏంటి, ఫరోను ఈజే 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 అని చెప్తే అన్నీ వచ్చేసింది. ఇప్పుడు నేను దిగి వస్తాను. నేను ఒక విషయం చెప్తా, మీకు విడుదల దొరకకుండా శత్రువు కింద ఎంత నలిగిపోయినా ఎంత ప్రార్థించినా జవాబు రాకపోతే దేవుడే నీ కోసం దిగి వస్తాడు ఖచ్చితంగా. దేవుడు దిగి వచ్చాడు అంటే ఇంక కార్యం జరుగుద్దా లేదా? తొమ్మిది జరిగినాయా? జరిగినాయా? జరగల. ఇప్పుడు నయమాను యొర్దాను నదిలోకి వచ్చి మునిగినప్పుడు ఎన్నిసార్లు మునగమన్నాడు దేవుడు? ఏ ప్రవక్త ద్వారా ఎన్నిసార్లు చెప్పించాడు? ఏడు సార్లు. ఆరు సార్లు మునిగినప్పుడు కార్యం జరిగిందా? ఏడోసారి దేవుడు చెప్పింది చెప్పినట్టుగా చేస్తే కార్యం జరిగిస్తాడు. ఏడోసారి సంపూర్ణంగా మునిగినప్పుడు దేవుడు స్వస్థతనిచ్చాడు. ఇప్పుడు పది తెగుళ్ళు చెప్పాడు దేవుడు. పదో తెగుల్లో దేవుడే దిగొచ్చాడు. ఎక్కడికంట? సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు ఆ రాత్రి ఐగుప్తు దేశంలోనికి బయలు వెళ్ళెను. అప్పుడు సింహాసనం మీద కూర్చున్న ఫరో తొలి పిల్ల మొదలుకొని తిరగల విశ్వదాని తొలి పిల్ల వరకు ఐగుప్తు దేశం అందరూ తొలి పిల్లలందరూ.
ఇందాక దాకేమో పొక్కులు వచ్చే ప్రాణహాని లేదు, ఇబ్బంది పడ్డారు బాగా. పశువులు చచ్చిపోయి, జంతువులు చచ్చిపోయినాయి, దద్దుర్లు వచ్చినాయి, మిడతలు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి, పంటలు అన్నీ పోయినాయి. కానీ ఇప్పుడు దేవుడు ముట్టింది ఎవరినంట? మొట్టమొదటి కుమారుడు. దేవునికి ఆటంకంగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే చెప్తున్నా వినండి, దేవునికి ఆటంకంగా ఉంటే మొట్టమొదటి కుమారుడు తీసుకెళ్ళిపోబడ్డాడు. ఫరో మొదలుకొని ఫరో మొదలుకొని తిరగల విసిరేవారు ఎవరైనా, అంటే రాజును మొదలుకొని పేద వరకు ప్రతి ఇంట్లో ఐగుప్తు దేశంలో ఇప్పుడు తప్పు చేసింది ఐగుప్తీలో ఫరోను చెప్పండి, ఎవరు? ఫరో. ఫరో తప్పు చేశాడు. రాజు తప్పు చేస్తే ప్రజలందరికీ శిక్ష వచ్చిందా లేదా? రాజు కఠినపరచబడితే ఐగుప్తు దేశం అంతా శిక్షించబడ్డారు. వీళ్ళు ఏం తప్పు చేశారు? ఆ రాజు పరిపాలన కింద ఉన్నారు కాబట్టి వీళ్ళు కూడా నష్టపోయారు. మొట్టమొదటి దేవుడు దిగి వచ్చాడు. మీరు చూసారా టెన్ కమాండ్స్ మూవీలో తెగులు దిగి వస్తూ ఉంటుంది, ఇట్లా ప్రతి ఇంట్లోకి వెళుతూ ఉంటుంది. ఏ ఇంటికైతే తెగులు రాకుండా ఉంటుందో ఆ ఇంట్లో రక్షించబడతారు. అందుకు దేవుడు ఏం చెప్పాడంటే ఒక గొర్రె పిల్లను బలిచ్చి తెగులుకు దేవుడు వైరస్కి యాంటీవైరస్ సొల్యూషన్ చెప్పాడు దేవుడు ఐగుప్తు ఎవరు ఇజ్రాయెల్కి ఏమని చెప్పాడు తెలుసా? ఇదిగో మీ గృహాలకి నేను దిగొచ్చినప్పుడు, నేను సంచరించేటప్పుడు మీ గృహాలకు తెగులు రాకుండా మీరు ఒక గొర్రె పిల్లను చంపి దాని రక్తాన్ని ఎక్కడ పోయమన్నాడు? ద్వార బంధకాల మీద, అంటే గుమ్మాల మీద పోయండి. ఆ తెగులు సంహారకుడు వచ్చే ముందు మీ గృహంలోకి మాత్రం రాడు. ఈ విధంగా వాళ్ళు చేశారు. దేవుడు దిగి వచ్చాడు. ఐగుప్తీయుల గృహం ప్రతి దాంట్లోకి వెళ్ళాడు, కానీ ఇజ్రాయేల్ గృహంలోకి రాలేదు. ఐగుప్తీయుల గృహంలో ఉన్నటువంటి ప్రథమ కుమారుడు ఫరో కూడా ఒక కుమారుడు, ఒకడే కొడుకున్నాడు. ఆ కొడుకు ఏమైపోయాడు? మొట్టమొదటి కుమారుడు చనిపోయాడు. సేవకుడు కుమారుడు, ప్రతి నాకు తెలిసి ప్రతి ఇంట్లో మొట్టమొదటి కుమారుడు ఏమైపోయాడు? మహాఘోష ఐగుప్తు దేశంలో. దేవుడు ఎవడు నేను పంపించడానికి, యెహోవా ఎవడు అని విర్రవీగినందుకు దేవుడు ఏం చేశాడు? చూపించాడు తన బాహుబలాన్ని. మొట్టమొదటి కుమారుడు కోల్పోయినప్పుడు కూడా బుద్ధి వచ్చింది ఆయనకి. దేవుని సేవకి ఆటంకంగా ఉంటే, దేవుని ప్రజలను రానియకుండా ఆటంకపడితే, దేవుని పిల్లలు వాళ్ళ దేవుణ్ణి ఆరాధించడానికి వెళ్లకుండా అడ్డుపడితే మొట్టమొదటి కుమారుడు కోల్పోయాడు. గమనించండి, మనం ఎక్కడ హాస్పిటల్ చూపించినా మనకి కూడా స్వస్థత రాదు. మార్పు చెందాలి వాళ్ళు. ఆటంకంగా ఉన్న వాళ్ళు మార్పు చెందాలి. అయినప్పటికీ ఫరో హృదయం కఠినమైపోయింది. ఇప్పుడు ఏమన్నాడు? తీసుకొని వెళ్ళిపో అన్నాడు. వీళ్ళందరికీ విడుదల దొరికింది. వెళ్ళిపోయి సముద్రం దగ్గర రాగానే మళ్ళీ ఈ మనసు ఏమైపోయింది? కఠినపరచబడి మరలా వాళ్ళని తెచ్చుకోవాలని ఫరో సైన్యం మొత్తాన్ని తీసుకొని ఆయన సముద్రం దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు సముద్రం దగ్గర రానిస్తే వాళ్ళు అన్నారు, ఇదిగో మీ దేవునికి మిమ్మల్ని కాపాడటం తెలియలేదని వాళ్ళు ఎంతో మాటలు మాట్లాడితే అప్పుడు ఆ దేవుడు ఎందుకు రప్పించాడు తెలుసా? ఫరో సైన్యాన్ని ఇక మీదట కనపడకుండా చేయడం కోసం. దేవుని ప్రణాళిక ఏంటంటే సైన్యాన్ని అందరినీ ఎర్ర సముద్రంలో చంపాలని ఉద్దేశించాడు దేవుడు. అందుకే సముద్రం దగ్గర రానిచ్చాడు. వీళ్ళ కోసం దేవుడు తెరిచాడు సముద్రాన్ని. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు కూడా వెళ్ళొచ్చు అనుకున్నాడు. సముద్రం తెరిచింది ఎవరి కోసం దేవుడు?
ఇజ్రాయెల్ కోసం. ఐగుప్తు ఏం చేశారు? మేము కూడా వెళ్దామని వచ్చారు. దేవుడు ఏం చేశాడు? మొత్తం మూసేశాడు. ఈ రోజు కూడా ఐగుప్తు దేశంలో ఇప్పటికీ దానికి ఆనవాళ్ళు, రథచక్రాలు, ఫరో సైనికుల ఆనవాళ్ళు సముద్ర పొడుగున ఇప్పటికీ ఉన్నాయి. మీరు యూట్యూబ్లో చూడండి, ఖచ్చితంగా మీకు తెలుస్తాయి ఎర్ర సముద్రంలో ఉన్నటువంటి ఆనవాళ్ళు. టుట్మాస్ అనేటువంటి రాజు ఫరో, ఆయన సమాధిలో పిరమిడ్స్ ఉన్నాయి కదా, పిరమిడ్స్లో మోషే ఉన్నప్పుడు పిరమిడ్స్లో ఒక పిరమిడ్లో రాసి ఉంచాడు. ఆ కుమారుడికి ఒక పిరమిడ్ కట్టి అక్కడ ఏం రాశాడా? మోషే దేవుడు నా కుమారుని చంపేశాడు అని రాశాడు. ఉంది ఇప్పటికి కూడా మోషే దేవుడు టుట్మాస్ అనేటువంటి వన్ టూ త్రీ అంటారు. మీరు ఐగుప్తు దేశంలో అంటే మూడు ఉంటాయి మొత్తం, తండ్రి, కుమారుడు, మనవడు. రెండవ పిరమిడ్కి పైనంత బంగారంతో పూసారు. ఆ బంగారం అంతా ఎత్తుకుపోయారు దొంగలు. వాళ్ళకి లోపలికి వెళ్ళడానికి దారి ఉంటుంది. ఈ లోపల దారి కూడా లోపలికి వెళ్ళి వాళ్ళు బంగారం నిధులు దాచుకుని అవి కూడా దొంగిలించేశారు. ఈ విధంగా వాళ్ళకి ఏంటంటే సమాధులు కట్టించిన తర్వాత సమాధి మీద రాశాడు, నా కుమారుణ్ణి మోషే దేవుడు చంపేశాడు అని రాశాడంట. చూడండి, దేవుడు ఊరుకుంటాడా? నన్ను సేవించడానికి నా బిడ్డను రానివ్వంటే నేను పంపను. మొండికేశాడు, అడ్డుపడ్డాడు అడ్డుపడ్డాడు. దేవుడు తెగుళ్ళు చూపించాడు చూపించాడు చూపించాడు. లొంగకపోయేసరికి మొట్టమొదటి కుమారుడిని చంపేశాడు. ఆయన బుద్ధి వచ్చిందా? రాలా. మరలా ఏం చేశాడు? వాళ్ళని తెచ్చుకుందాం నువ్వు ఎట్టని ఆపాలి, దేవుని దగ్గరికి వెళ్ళనీయకూడదు. ఆపేశాడు. ఆపుదాం అనుకుని ప్రయత్నం చేశాడు, రథాలను తీసుకుని వెళ్ళిపోయాడు. మీకు ఒక విషయం తెలుసా? ఎర్ర సముద్రం దాటక ముందు ఐగుప్తు దేశం అంతా ఉన్నతమైన దేశం, ప్రపంచంలో అమెరికా లాంటి దేశం అది. ఆ దేశం ఉన్న పేరు ఆ రోజు ఎర్ర సముద్రం దాటిన తర్వాత ఐగుప్తులో ఉన్నటువంటి ఫరో సైన్యం అంతా చచ్చిపోయారు. ఇక సైన్యం లేదు. ఐగుప్తు దేశం నాశనం అయిపోయింది, రాజరికం అంతా పోయింది, నాశనం చేశాడు దేవుడు. నాకు తెలిసి మనం కూడా దేవునికి, దేవుని సేవకులకి ఆటంకంగా, దేవుని ప్రజలకి ఆటంకంగా ఎవరైనా ఉంటే ఏం చెప్పుకున్నాం? సముద్రంలో పెద్ద తిరగటి రాయి కట్టి సముద్రంలో పడవేయట మేలు. ఎవరైనా ఉంటే ఆ పరిస్థితి వచ్చేదాకా చేసుకోకుండా ముందే రక్షణ ముందే చాలా మంచిది. కాబట్టి పది తెగుళ్ళు ఒకసారి చెప్పండి. మొట్టమొదటి తెగులేంటి? నీటిని రక్తంగా మార్చడం. నీటిని రక్తంగా మార్చడము ఇజ్రాయేల్ చేశారు, ఐగుప్తులు కూడా చేశారు. రెండో తెగులేంటి? కప్పలు విస్తారంగా పంపించారు. ఈ దీన్ని ఇజ్రాయెల్ కూడా చేశారు, వాళ్ళు కూడా చేశారు. మూడో తెగులేంటి? పేలును మాత్రం మోషే చేశాడు కానీ ఐగుప్తీయులు చేయలేక. నాలుగో తెగులేంటి? ఈగలు వచ్చాయి. ఈగలను చేశారు వాళ్ళు, చేయలే. ఐదో తెగులు ఏమైంది? పశువు చచ్చిపోయింది. ఆరో తెగులు ఏమొచ్చింది? పొక్కులు, దద్దుర్లు. అప్పుడు శకుని గాండ్రు ముందు నిలవలేకపోయారు, వాళ్ళ శక్తికి తట్టుకోలేకపోయారు లోకంలో ఉన్న. ఇప్పుడు దేవుని శక్తి గొప్పదా, లోకంలో ఉన్న శక్తి గొప్పదా? ఎప్పటికైనా దేవుని శక్తే గొప్పది. తర్వాత అది అయిపోయిన తర్వాత అది అయిపోయిన తర్వాత ఎన్నో తెగుది? ఏడు, ఆరో తెగులు. ఏడో తెగులేంటి?
వడగండ్లు వచ్చాయి, భయంకరమైన వడగండ్లు వచ్చి ఆ దేశంలో ఉన్నటువంటి పశువులను చంపేసి పంటలన్నీ కూడా చంపేసి. తర్వాత దగ్గర ఏంటి? మిడతలు. ఇంకా మిగిలిపోయిన వాటిని మిడతలన్నీ ఏం చేసినాయి? తినివేసాయి. భయంకరమైన తెగులు. తర్వాత అంధకారము, కట్టిక చీకటి. ఎన్ని రోజులంట? మూడు రోజులు. చివరి తెగులేంటి? ఇజ్రాయెల్ కుటుంబాలకు కాకుండా ఐగుప్తు దేశంలో ఉన్న ప్రతి కుటుంబంలో తొలి పిల్లవాడు చచ్చిపోయాడు. దేవుడు దిగొచ్చి విడుదల దయచేసి ఈ భయంకరమైన తెగుళ్ళు ఆ రోజు భయంకరమైన రావటం వల్ల వాళ్ళందరూ కూడా పోనివ్వడానికి కఠినపరిచిన హృదయాన్ని దేవుడు ఏం చేశాడంటే బాహుబలము చూపించి అతన్ని నడిపించేలాగా దేవుడు చేశాడు. ఓకే, మనం ప్రార్థన చేద్దాం. తల వంచండి.